ప్రెజర్ కుక్కర్లో అతి తక్కువ సమయంలో ఆహారం తయారవుతుంది. బంగాళదుంపలను ఉడకబెట్టడం నుండి పప్పులు మరియు బియ్యం తయారు చేయడం వరకు దీనిని ఉపయోగిస్తారు. కానీ చాలాసార్లు దానిలో ఆహారాన్ని వండేటప్పుడు దాని విజిల్ నుండి నీరు రావడం ప్రారంభమవుతుంది. ప్రెజర్ కుక్కర్ మురికిగా మారడమే కాదు, గ్యాస్ స్టవ్ మీద మొండి మరకలు కూడా పడతాయి. అటువంటి పరిస్థితుల్లో కుక్కర్తో పాటు గ్యాస్ స్టవ్ను క్లీన్ చేయడం చాలా సమస్య అవుతుంది. మీరు ఈ రకమైన ఇబ్బందులను నివారించాలనుకుంటే అటువంటి సులభమైన చిట్కాల గురించి మేము మీకు తెలియజేస్తాము. పాయింట్ 1, రబ్బర్ వదులైనప్పుడు వంటగదిలో కుక్కర్ వాడడం సాధారణం. అటువంటి పరిస్థితుల్లో పదే పదే ఉపయోగించడం వల్ల దాని రబ్బర్ వదులుగా మారుతుంది. ఈ రకమైన సమస్యను నివారించడానికి కుక్కర్లోని రబ్బర్ను మధ్యలో తనిఖీ చేయాలి. కుక్కర్ యొక్క రబ్బర్ వదులుగా మారినట్లయితే మీరు టేప్తో మూతను కూడా మూసివేయవచ్చు. విజిల్ను పూర్తిగా శుభ్రం చేయండి. కుక్కర్ను ఉపయోగించడం చాలా సులభం, కానీ దాన్ని సరిగా శుభ్రం చేయకపోతే అది కూడా ప్రమాదకరమే. వంట చేసేటప్పుడు ఆహారం తరచుగా చిక్కుకుపోతుంది. ఇది ఆవిరిని చెయ్యదు మరియు కుక్కర్ నుంచి నీరు రావడం ప్రారంభమవుతుంది. ప్రెషర్ కుక్కర్ని ఉపయోగిస్తున్నప్పుడు విజిల్ని సరిగ్గా చెక్ చేయండి. మూత మూసివేయండి. చాలాసార్లు కుక్కర్లో పప్పులు, బంగాళదుంపలు వగైరా వంటి గ్యాస్ మీద పెడితే చాలాసేపు విజిల్ రాదు. అంటే కుక్కర్లో ఆవిరి ఉత్పత్తి కావడం లేదు. అటువంటి పరిస్థితుల్లో కుక్కర్ నుండి నీరు రావడం, బ్లాస్ట్ అయ్యే ప్రమాదం కూడా పెరుగుతుంది. అలాంటి సమస్య ఏమీ లేదని మరియు విజిల్ సమానంగా వినిపించాలని మీరు కోరుకుంటే అప్పుడు మూత పెట్టేటప్పుడు మూత సరిగ్గా కూర్చుందో లేదో గుర్తుంచుకోండి. కవర్ సరిగా కూర్చోకపోతే కాసేపు చల్లటి నీటితో నానబెట్టి ఆపై దానిని అప్లై చేయండి. నూనె ఉపయోగించండి. ప్రెజర్ కుక్కర్ నుండి నీరు రాకుండా నిరోధించడానికి మీరు నూనెను కూడా ఉపయోగించవచ్చు. కుక్కర్ మూత మూసే ముందు దాని చుట్టూ నూనె రాయండి. దీనివల్ల మూత సరిగ్గా అమర్చబడి నీరు కూడా బయటకు రాదు. కొన్నిసార్లు కుక్కర్లో ఎక్కువ నీరు పోయడం వల్ల నీరు రావడం ప్రారంభమవుతుంది. అంతేకాకుండా అధిక మంటపై వంట చేయడం వల్ల కూడా ఇలాంటి సమస్యలు వస్తాయి. ఉడుకుతున్నప్పుడు తగినంత నీరు పోసి మీడియం మంట మీద మాత్రమే ఉడికించడానికి ప్రయత్నించండి. దీని నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.